సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం లింగన్నపేట గ్రామంలో హైకోర్టు జడ్జి జగనన్న గారి శ్రీలత శ్రీనివాసరావు సొంత గ్రామమైన లింగన్నపేట వారి సతీమణితో కార్తీక పౌర్ణమి పర్వదినాన్ని సందర్భంగా వారి అక్క బావ స్వగృహంలో సత్యనారాయణ వ్రతం కార్యక్రమంలో పాల్గొని వారి బంధువులతో కలిసి సత్యనారాయణ వ్రతంలో పాల్గొని అనంతరం గ్రామస్తులతో బంధువులతో కలిసి మాట్లాడారు. అనంతరం విందు కార్యక్రమంలో కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. కార్యక్రమంలో హైకోర్టు జడ్జి జగన్న గారి శ్రీలత శ్రీనివాసరావు, లక్ష్మి మాధవరావు, సుశీల నరసింగరావు, శ్యామరావు, రామరావు బంధువులతో పాటు గ్రామస్తులు పాల్గొన్నారు.
చేసి ఇడిచిపెట్టేస్తారా హోమ్ అంటే హోమ్ మినిస్టర్ పెట్టుకొని పక్కకి ఇటు.
ఏం కాదు. ప్రైవేట్ కార్యక్రమం.
ఆ, ఈరోజు కార్తీక పౌర్ణమి పర్వదినం పురస్కరించుకొని మా అక్క బావ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రత ఉత్సవానికి మా సొంత గ్రామమైన లింగన్నపేటకి ఇక్కడికి వచ్చి స్వామివారి పూజలో పాల్గొని మా ఊరి గ్రామ బంధువులందరినీ మా బంధువులందరినీ మా గ్రామ ప్రజలందరినీ కూడా కలవడానికి నాకు మంచి అవకాశము ఈరోజు దొరికినది. ఈ సత్యనారాయణ స్వామి ఆశీస్సులు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఉండుగాక అని కోరుకుంటూ
ఓకే.
నేను.